వసంత ఋతువులో అందరినీ పలకరించే రంగుల పండగ holi. వర్ణ శోభిత వికసిత మాలిక అయిన holi పండగ నాడు ఆనంద పరవశంతో రంగులు చల్లుకుంటూ జరుపుకునే holi పర్వదినాన మీ జీవితాలలో వెలుగులు నింపాలని ఆశిస్తూ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు, అనధికారులకు జవహర్ నగర్ మున్సిపల్ కార్పోరేషన్ ప్రజానికానికి holi పండగ పర్వదిన శుభాకాంక్షలు తెలుపుతున్నవారు కూతాడి శ్రీకాంత్, కేసీఆర్ సేవాదల్ మేడ్చల్ జిల్లా అధ్యక్షులు మరియు జవహర్ నగర్ మున్సిపల్ కార్పోరేషన్ పదమూడవ వార్డు కార్పొరేటర్.